హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మొన్న చేపలు తీసుకున్నాం కదా, ఆ చేపలు చేసే విధానం, కడిగే విధానం అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇదిగో తలకాయ ఇలా శంఖలు మొత్తం శుభ్రంగా తీసేసి అదిగో లోన మొత్తం శుభ్రం చేస్తాడనమాట. అట్టా తీసేసి చక్కగా మొత్తం గల్లులుప్పు వేసేసి, గల్లులుప్పు అందుట్లో వేసి చక్కగా మొత్తానికి పట్టించేసి శుభ్రంగా కడిగేస్తాడు. అట్ట పట్టియాలి, దేనికి దానికే చక్కగా ముక్కకే అలా పట్టించేస్తే నీసు వాసన అన్నది పోయిద్ది ఫ్రెండ్స్. లోనుండ ఈ ముక్కకి లోనుండే ఇది కూడా పొర కూడా తీసేస్తాడు ఫ్రెండ్. అది తీసుకుంటేనే బాగుంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. అలా శుభ్రం చేయాలి. నీళ్ళు పోసుకొని, నీళ్ళు పోసుకుంటా చక్కగా కూర్చుని చక్కగా అట్ట శుభ్రంగా చేసుకొని అక్కడ లోనున్నది మొత్తం తీసేయాలి ఫ్రెండ్స్. కొంతమంది ఏమి హడావుడిగా ఇట్ట కడిగేసుకొని వండుకుంటారు, అట్ట కాదు ఫ్రెండ్స్.
అప్పుడు కూర నీసు వాసన వచ్చింది.
అప్పుడు కూర నీసు వాసన వచ్చింది. ఈ చేప కొంతమంది అవి కోసేసుకుంటారు. ఇదిగో చేసి తీసుకొచ్చి ఆడ పెట్టుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి మొత్తం రోట్లో దొక్కుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కాకపోతే నేను పట్టి ఆడబెట్టుకున్నాను ఫ్రెండ్స్. మా నాయనమ్మ, మా అమ్మమ్మ వాళ్ళందరూ రోట్లో నూరుకొని ఇదివరకు పాత పద్ధతిలో ఇది ఇలా కలుపుకున్నోళ్ళు. నేను అట్ట కలిపి చూపిస్తా ఫ్రెండ్.
ఉల్లిపాయ.
ఆనియన్స్, ఉల్లిపాయ తొక్కింది ఆనియన్స్ వేస్తున్నా ఫ్రెండ్. తర్వాత అల్లం వెల్లుల్లి,
తెలుగులో చెప్పు. నోరు.
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ మనం తగినంత వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పసుపు,
గట్టిగా చెప్పు, నువ్వు చిన్నగా చెప్పాల్సిన అవసరం లేదు. కారం.
కారం, కారం మనం తగినంత వేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే కారం పెంచి తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మనకు సరిపడంత మనకు వేసుకోవచ్చు.
ఉప్పు, గల్లులుప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే సాల్ట్ వేసుకుంటే రుచిగా ఉండదని గల్లులుప్పు వేస్తారు.
లేదా నువ్వు ఉంటే.
కలుపుకోవాలి. ఏ ముక్క ఆ ముక్క చక్కట పట్టిస్తే బాగుంటుంది. మొత్తం ఏ ముక్క ఆ ముక్క ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఇక దానికి పట్టించి ఏ ముక్క ఆ ముక్క అట్ట పట్టియాలి. అది ముక్క చూసారా, ఇది ముక్క ఎట్ట పట్టిందో అది అట్ట పట్టియాలి. ఆ లోనకు కూడా చక్కగా ముక్క లోపలకు కూడా చక్కగా ఉప్పు కారం చేత్తో ఇలా కలిపేస్తే మంచిగా ఉంటుంది. లోన కూడా కారం ఉప్పు మొత్తం పట్టేసిద్ది ఉడికేలకి. కలుపుకోవాలి. మా మనవడు ఇటు చూపిస్తాను. ఎట్ట కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఏ ముక్క ఆ ముక్క అట్ట అట్ట కలుపుకుంటా ఆడ పెడితే బాగుంటుంది. కలిపి అట్ట పెట్టుకోవాలి.
Received 5,000 on Google Pay for business.
నూనె ముందు ఎందుకు పోయలేదంటే ఫ్రెండ్స్, అన్నీ వేసిన కదా, వేసినాక అవి పట్టితే బాగుంటుందని ఆ నూనె పోయలేదు. ఇప్పుడు నూనె పోసుకొని మళ్ళీసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటా ఇట్ట కలిపి మా అమ్మమ్మ మా నాయనమ్మ వాళ్ళు కలిపి పొయ్యిని పెడితే మంచి గుమగుమలాడుతా వాసన వచ్చేది. అప్పుడు ఎప్పుడు దింపుతారా ఎప్పుడు పెడతారా అని ఎదురు చూస్తుండేవాళ్ళం మా చిన్నతనంలో. అప్పుడు కూరలే వేయరు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏవి పడితే అవి దొరుకుతున్నాయి అని ఇక పెట్టేసుకుంటున్నాం. కారం కొద్దిగా తగ్గినట్టుంది, కొంచెం వేస్తున్నా నేను.
ఎందుకంటే ఇప్పుడు కారం కారం ఉండలేదని వేస్తున్నాను ఫ్రెండ్స్. కలిపేసుకుందాం. కలిపేసి మొత్తం ఇట్ట కలుపుకోవాలి. ఇట్లా ఇలా మొత్తం ఇట్ట కలిపేసుకుని ముక్కలకి చక్క పడుతుంది చూసారా ఫ్రెండ్స్. ఇట్ట పట్టించుకోవాలన్నమాట. చక్క పడితే ఉప్పు కారం పడితే బాగుంటుంది. పాత పద్ధతిలో ఇలా అనమాట ఇట్ట కలుపుకోవాలంటే బాగుంటుంది.
తినేటప్పుడు మొక్క టేస్ట్గా ఉంటుంది.
తినేటప్పుడు ఉప్పు కారం బట్టి ముక్క కూడా టేస్ట్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎట్ట కలిసిందో, మంచిగా కలిసింది కదా. అది ఇట్ట కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు ఎంత పుల్ల పుల్లగా ఉంటేనే చేపల కూర బాగుంటుంది. మరి పులుపు తగ్గితే అసలు బాగోదు. మళ్ళీ వెనక్కి వెళ్ళింది తింటున్నాను.
వెనక్కి వెళ్ళవే.
అదే
ఆ కొద్దిగా వెనక్కి వెళ్ళింది, అది తీసేయాలి.
చింతపండు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు ఎంత పుల్లగా ఉంటే అంత బాగుంటుంది. కొంతమంది పుల్లగా తింటారు, కొంతమంది పుల్లగా తినరు. మనకి సరిపోయినంత పోసుకోవాలి. పోసుకున్నాక గట్టిగా చక్కగా పిసుకొని ముందు చింతపండు నీళ్ళల్లో నానబెట్టి కొద్దిగా ఇలా ఇలా అనుకొని ఆ నీళ్ళు బారబోసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అందుట్లో ఇసుక వస్తుంది కదా, బాగోదు, మట్టి వాసన వచ్చినట్టు వస్తుంది. అందుకనే మంచిగా ముందు కడిగి ఆడబెట్టుకొని నానబెట్టుకున్నాను అనమాట.
నువ్వు ఇసుక చింతపండు తెచ్చుకున్నావు, మంచి చింతపండు తెచ్చుకున్నావు అంటుంది, కానీ ఇసుక చింతపండు వాడుతున్నావు నాకు చెప్పాలా?
నేను పోసుకుంటున్నాను. ఇది పోసేసి కొద్దిగా పిసకాలన్నమాట. కొద్దిగా పిసికేసి పిసికితేనే చక్కగా పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది కూర కూడా. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండాలి. గుమ్మగుమ్మలాడుతుంది ఉడికితే బాగుంటుంది అనమాట. అది బాగుంటుంది అనమాట. అది అనమాట తల్లి. కూర పొయ్యిన పెడదాం. కూర పొయ్యిన పెట్టి ఉడికాక తిన్నాక <laughs> చెప్తాను మరి.
చక్కగా పులుసు పులుసుగా పులుసు పులుసుగా వండి వేసేవాళ్ళు ఇదివరకు మా అమ్మాళ్ళు. పులుసు పులుసుగా చక్కగా మంచి మంచిగా ఉండేవి. అప్పుడు కూరలు కూడా వేరే మంచిగా రుచిగా ఉండేవి. ఇప్పుడు కూరలు అంత రుచి రావాలన్నా రావు. అట్లా కలిపేసుకోవాలి. ముక్క మునిగేటట్టుగా ఉండాలన్నమాట. అట్ట అవి మాత్రం ఉడికాక ఉప్పు కారం బట్టి కదా, ఉడికాక తింటే బాగా రుచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. అది అలా కలపాలి. కలిపి పొయ్యి మీద పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. దేనికి దానికి మంచిగా ఒక్కోసారి మధ్య మధ్యలలో తిప్పుకుంటే కొంచెం నీరు వేసుకో, మళ్ళీ పోసుకోవాలి. చింతపండు పిసికి పోస్తున్నాను అనమాట. కొంచెం పుల్లగుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. అది ఎట్ట పెట్టుకోవాలి. ఆ మునిగేటట్టుగా ముక్క మునిగేటట్టుగా అట్టా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. పొయ్యి మీద పెట్టేసుకొని పెట్టి
మనకేం పొలాలు పోయి పెట్టుకునే అవకాశం లేదు ఇక నుంచి.
పుల్లల పొయ్యి పెట్టుకునే అవకాశం లేదు ఫ్రెండ్స్. ఇదివరకు ఒకసారి చెప్పాను చికెన్ వండేటప్పుడు, పుల్లల పొయ్యి మీద ఏ కర్రీ అయినా వండితే కూర చక్కగా మంచి.